హాయ్ అండి, నమస్తే. నేను మీ Nasreen. Welcome to Nassu Talks. ఈరోజు వీడియోలో కరివేపాకు చికెన్ ఫ్రైని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడు చేసే chicken curry కి బదులు ఇలా ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చేస్తుంది. ఈ కూర కారం కారంగా గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. నేను ఇక్కడ 2 kg chicken తీసుకుంటున్నాను. చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, 2 to 3 spoons ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత మీ టేస్ట్ని బట్టి చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. నేనైతే 3 స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. కారంని యాడ్ చేసుకున్న తర్వాత 2 to 3 spoons అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ 2 kg chicken తీసుకుంటున్నాను కాబట్టి పెద్ద సైజు లెమన్ని ఒకటి తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. లెమన్ జ్యూస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకున్న తర్వాత 2 to 3 చిల్లీస్ని యాడ్ చేసుకోవాలి, కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు, కొంచెం కొత్తిమీరని కూడా క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. నేను కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇదంతా ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత కొంచెం వెడల్పుగా ఉండే పాత్రను తీసుకొని అందులో 4 to 5 spoons ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 kg చికెన్కి పెద్ద సైజు ఆనియన్ ఒకటైతే సరిపోతుంది. ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా మనకి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేయకుండా మనం ఇలానే చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకి ఇందులో ఉండే చికెన్లో ఉండే వాటర్ మొత్తం బయటకు వస్తుంది. చూడండి, ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇంకో 10 నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇంకొంచెం దగ్గరగా అవ్వాలి మనకి చికెన్ అనేది. చూడండి, ఇలా దగ్గరగా అయిన తర్వాత కరివేపాకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మనం ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్గా ఉంటుంది చికెన్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ దీన్ని ఇలానే విడిచిపెట్టేయాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని పూర్తిగా మిక్స్ చేసుకుంటే మనకి karivepaku chicken fry అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్, రోటీ ఇంకా బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Please do subscribe our channel.